హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి మా అమ్మ ఆంధ్ర నుంచి వచ్చినప్పుడు తను తెచ్చిన లగేజ్ బ్యాగ్ని అన్ప్యాక్ చేసేటప్పుడు అనమాట. ఫస్ట్ తీసింది వచ్చేసి బెడ్షీట్ అనమాట, మా రేయా కోసం. తను ఎప్పటి నుంచో అడుగుతుంది. ఆల్రెడీ రెండు ఉన్నాయన్నమాట, మాదొకటి వాళ్ళదొకటి. సో తనకి ఏంటంటే అది కూడా కావాలని చెప్పి అడుగుతూ ఉంటే అది కూడా తెచ్చిచ్చేశారు. ఇంకా మా వదిన నా కోసం 4 చీరలు పంపించిందనమాట. సో అవే ఇవి. ఇది వచ్చేసి క్రేప్ శారీ అనమాట, సాఫ్ట్గా ఉంది.
So you have two, huh, now? You can enjoy, no?
మా చెట్టు నిమ్మకాయ, మా చెట్టు నిమ్మకాయ మా అమ్మ కోసింది, మా అమ్మ తెచ్చింది. తీసుకో. నేను పూతరేకులు అడగదాం అనుకున్నా, ఎందుకు వేస్ట్ అక్కడి నుంచి తీసుకురావడము, మళ్ళీ ఎక్కువ కూడా తినలేము అనుకున్నా.
ఎక్కడి నుంచి? ఆత్రేయపురం.
ఆత్రేయపురం పూతరేకులు
ఎక్కడ కొన్నదంట?
ఎక్కడ కొనిందో మరి, మళ్ళీ తిందాం. ఇది వచ్చేసి ఇంకో నిమ్మకాయ,
గడ్డలు.
గెడిసి గడ్డలు. ఇక్కడ 750 గ్రామ్స్ అట్లా ఉంటుంది అనమాట, 100 రూపాయలు అంట. ఇది నాకు తెలిసి కొనుక్కొచ్చింది మా అమ్మ, తోటలో వేసింది, అది తెమ్మంటున్నా, అది లేదనుకుంటా ఇది తెచ్చింది. ఫోన్ చేసినప్పుడు చూపించింది అనమాట, క్యారేజ్ ఉంది ఇంకా ఇట్లా కొన్ని గిన్నెలు ఉన్నాయి అని చెప్పేసి. సరే తీసుకురా అని చెప్పాను. ఇవి వచ్చేసి కొనింది కాదనమాట, వేరే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తుంటారు కదా ఏదన్నా అకేషన్ వచ్చినప్పుడు, సో అట్లా వచ్చినవే అనమాట అన్నీ కూడా. సో దాంతోపాటు ఇంకా కొన్ని ప్లేట్స్ కూడా తీసుకొచ్చింది. మా ఇంట్లో అయితే స్టీల్ ప్లేట్లు తక్కువ ఉంటాయి, మామూలుగా పగిలిపోతాయి కదా పింగాణి ప్లేట్స్, అవి ఎన్ని ఉండిందో అన్నీ పగిలిపోయింది. అంటే ఒక 10 వరకు ఉండింది, 10 కాదు 10 పైనే ఉండింది, 10 నుంచి 15 మధ్యలో అట్లాగా అన్నీ పగిలిపోయి ఇప్పుడు 6 ఉన్నాయన్నమాట. ఎక్కువ మందిని ఇంటికి డిన్నర్కి అట్లా పిలిచినప్పుడు కష్టం అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడైతే బాగా హెల్ప్ అవుతుందని చెప్పేసి మా వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను.
తపాలాలు.
నాకు తెలియదు ఇది. అయ్యో, ఏంది బరువుగా ఉంది ఇది? అయ్యో, ఇది నాకు తెలియదు. ఎప్పటి నుంచో కొత్త కడాయి ఒకటి తీసుకుందాం అనుకుంటూ ఉన్నా, కానీ కుదరలేదు. సడన్గా మా అమ్మ తెచ్చింది చూసేసరికి చాలా షాక్ అయ్యాను అనమాట.
ఇది
ఎట్లా ఎక్కడ తెచ్చావు అని అంటే, ఊర్లోకి పాత సామాన్లు వాళ్ళు వస్తారు కదా, సో వాళ్ళకి పాడైపోయిన వాషింగ్ మిషన్ ఇచ్చేసి తీసుకొచ్చిందంట. అది చాలా హెవీగా ఉంది వెయిట్ అయితే. ఇక్కడ మా వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట మళ్ళీ. ఇదివరకు నా వీడియోస్లో చూసే ఉంటారు నా ఒక కడాయిని, అది కూడా మా అమ్మ ఫస్ట్ టైం గోవాకి వచ్చినప్పుడు తీసుకొచ్చింది. సో ఇప్పుడు ఇంకొకటి అనమాట. నేను కొందాం అనుకున్నా, ఎప్పుడు ఈ ఒక్క కడాయి అయినా యూట్యూబ్లో బాగుండదు ఇంకోటి తీసుకుందాం అనుకున్నా, ఈలోగా మా అమ్మ తీసుకొచ్చింది. చీర, మా అమ్మ చీర ఎంత
ఇదేం పప్పు? సీక్రెట్ అది. ఏదో డబ్బా ఏముందనుకుంటున్నారు ఇంకా?
Ground nuts.
ఎండు చేపలు. అన్ని బట్టలు ఉన్నాయి. ఏమో స్కూల్ కూడా. ఏమో గెరిటెలు. ఇది వచ్చేసి రాగి పిండి, అంబలు
డాడీకి తెలిసింది.
అంబలు చేసుకోవడానికి రాగి పిండి. ఇంక ఇందులో అన్ని బట్టలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకో బ్యాగ్ తీసుకుంటాం. వచ్చేసి పచ్చళ్ళు అనుకుంటా.
మమ్మీ, నువ్వు
కాయ తెచ్చుల్లా?
కాయ తెచ్చుల్లా? నీకు కాయ, కాయ. అది అక్కడ
కాయ పండిపోయి రట్లీరు, వాసన నీరు. సపోటాలు. అమ్మమ్మ. అయ్యో, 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 ఏందో ఈ డబ్బా. గోంగూర.
గోంగూర.
రొయ్యలు.
ఇది వచ్చేసి, ఇది ఎదువేమా?
టమోటా.
టమాటా పచ్చడి. ఇదే బాగుంది బాండా అంగడి.
అది సామాన్ కూడా.
ఇదేంది ఇదా? కారమా?
కారం. కొత్త ఫోన్ తెచ్చింది.
కారం. రావుకుల్లే డబ్బాగల్ల అమ్ముటంటే ఇరట్లేదే.
దావీదు. అక్కల ఇంటికి ఇచ్చేసా. సరే నాయనా.
ఏదో స్వీట్.
స్వీటా?
ఫోన్ చేశాడు.
పాలకోవా.
లేట్ అయింది.
పాలకోవా. ఇదేం పంచ కూడా ఇంకైనా.
ఇవైతే కొన్ని బిస్కెట్స్ అన్నమాట, బేకరీ నుంచి తీసుకొచ్చున్నారు. ఇంకా ఇవి వచ్చేసి సపోటాలు. ఈ సపోటాలు అయితే మా పెద్దత్త ఇచ్చి పంపించింది, మా నాన్న వాళ్ళ అక్క అన్నమాట. సో చాలా ఇచ్చి పంపించింది కాయలు అయితే. ఇంకా ఇవి వచ్చేసి మా చెట్టు మునక్కాయలు. చూడడానికి లావు లావుగా ఉన్నా కూడా అవి లేతగానే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి సపోటాలు.
వాసన నీరు.
ఇంకా ఇప్పుడు ఓపెన్ చేస్తుంది వచ్చేసి కొబ్బరి బూరెలు అనమాట. కొబ్బరి బూరెలు చేసుకొచ్చింది.
మాతన్ని మాతన్ని అమ్మలు చేయడానికి.
మాతన్ని అమ్మలు చేయడానికి.
ఇదేం పిండిదా? ఇదేని పిండి?
See,
కంబు, ఇది కంబు.
కంబండ సజ్జ పిండి.
Priya,
తర్వాత peanuts.
Bring one more sweet.
Peanuts.
ఇంకా ఇంతే అనమాట ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.